Kadem project గేట్ల పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. మరమ్మతులు చేసి నెల గడవక ముందే మళ్లీ లీకేజీలు బయటపడ్డాయి. ఇటీవలే ప్రాజెక్టు గేట్లకు అధికారులు మరమ్మతులు చేశారు. అయినా మూడు గేట్ల నుంచి వరద నీరు లీక్ అవుతోంది. చెత్త కారణంగా గేట్ల నుంచి వరద నీరు లీక్ అవుతుందని అధికారులు అంటున్నారు. kadem project గేట్ల పరిస్థితి మళ్లీ మొదటికొచ్చింది. మరమ్మతులు చేసి నెల గడవక ముందే మళ్లీ లీకేజీలు బయటపడ్డాయి. ఇటీవలే ప్రాజెక్టు గేట్లకు అధికారులు మరమ్మతులు చేశారు. అయినా మూడు గేట్ల నుంచి వరద నీరు లీక్ అవుతోంది. అయితే చెత్త కారణంగా గేట్ల నుంచి వరద నీరు లీక్ అవుతుందని అధికారులు అంటున్నారు.